మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో ఈ రాత్రి ఇక్కడ కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీకు అందరికీ, అలాగే విశ్వాస వాక్కు అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షించుచున్న మా శ్రోతలైన మీకు అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలండి. వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని తప్పక మానక మా ప్రార్థనలో మిమ్మల్ని మేము జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాం. మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు, మీ వ్యాపారాల కొరకు, మీ వ్యవసాయాల కొరకు, మీకున్న ప్రతి సమస్య కొరకు మరి మేము భారముతో ప్రార్థన చేయుచున్నాము అనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. యేసయ్య ఎలాగైనా మన జీవితాల్లో ఒక అద్భుతాన్ని ప్రభువు చేయబోతున్నాడు. మీ వ్యక్తిగత జీవితాలలో యేసయ్య తన శక్తి కలిగిన కార్యాలను చేయాలని మేము ఆశపడుతూ ప్రార్థించుచున్నాం. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, దేవుని వాక్య ఆ ధ్యానమునకు సమయం అయ్యింది. దయచేసి మీ ఫోన్లు సైలెంట్లో పెట్టుకోనండి. ఆ దయచేసి ఇటు అటు తిరగొద్దు. మీ బైబిల్ చేత పట్టుకుని శ్రద్ధగా దేవుని మాటలు ఆలకించాలని ప్రభు పేట మనవి చేస్తున్నాం. ఈరోజు ప్రసంగాంశం ఏమిటంటే, నిత్య జీవము గలవాడు ఎవరు? ఎవడు నిత్య జీవములో ఉంటాడు? నిత్య జీవము గలవాడు ఎవరు? మాట చెప్తారా? నిత్య జీవము కలిగిన వాడు ఎవడు లేదా ఎవరు? ఎవరు నిత్య జీవములో ఉంటారు? నిత్య జీవం అంటే తెలుసుగా, ప్రతి ఒక్కరూ యేసు ప్రభువు నమ్ముకున్నది ఎందుకంటే అందుకోసమే. వింటున్నారా? యేసు ప్రభువు నమ్ముకుంటే నిత్యత్వంలో పరలోకములో ప్రభువుతో సదాకాలం ఉంటామని యేసు ప్రభుని మనం నమ్ముకున్నాం కదండి. ఇప్పుడు నిత్య జీవము గలవాడు ఎవరు అనే విషయంలో ఈ రాత్రి కులంకుశంగా మనము ధ్యానం చేద్దాం. దేవుడు అనేకమైన సంగతులు ఈ రాత్రి మనకు నేర్పించుచుండగా మనమందరము కూడా నేర్చుకోవాలి. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయం ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనము నుంచి దాదాపుగా నలభై ఆరో వచనం వరకున్న మాటలు మనం గమనించినప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆయన గురించి అక్కడ ఉన్న చాలామంది సనుక్కున్నారట. ఏమని? ఈయన యోసేపు కుమారుడైనటువంటి యేసు కాడా? ఈయన తల్లిదండ్రులు మనం ఎరగమా? ఈయన పరలోకము నుండి దిగి వచ్చాడని ఎలా చెబుతున్నారు అని వాళ్ళు వారు సనుక్కుంటున్నారు. ఇప్పుడు నలభై నాలుగు వచనానికి వచ్చినట్లయితే యేసు ప్రభు ఏమన్నాడు చదువుదాం. నన్ను పంపిన తండ్రిని వారిని ఆకర్షిస్తే గాని ఎవడను నా యొద్దకు రాలేడు, అంత్యదినమున నేను వానిని లేపెదను. ఈ మాట గమనిద్దాం. వారందరూ దేవుని చేత బోధింపబడుదురు అని ప్రవక్తల లేఖనాలలో రాయబడి ఉన్నది కాబట్టి తండ్రి వలన విని వినాలి. ఈ మాట అందరు నోటిఫై చేయాలి. ఆ తండ్రి వలన విని నేర్చుకొనిన ప్రతివాడు నా యొద్దకు వచ్చును. గమనించండి, దేవుని యొద్ద నుండి వచ్చును వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూడలేడు. ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు. గమనించండి, ఈ నిత్య జీవానికి వెళ్ళేవాడెవరో మీరందరూ శ్రద్ధగా నా మాటలు వినాలి. ఇక్కడ నలభై ఐదో వచనములో తండ్రి వలన విని నేర్చుకున్నవాడు, అమ్మ వినాలి, అన్నీ విని నేర్చుకునేవాడు నిత్య జీవము గలవాడు అని చెప్తున్నాడు. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఆయన తన వాక్యాన్ని బట్టి నీతో నాతో మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. అమ్మ వినాలి. ఆ నిత్య జీవము గలవాడు ఎవడు అంటే, నిత్య జీవంలో ఎవడైతే ఉంటాడు అంటే, నిత్య జీవానికి ఎవరైతే వెళతాడంటే తండ్రి వలన విని నేర్చుకున్నవాడు. పక్కలతో షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి, తండ్రి వలన విని నేర్చుకున్నవాడు అని చెప్పండి. గట్టిగా చెప్పాలి. తండ్రి వలన విని ఆ నేర్చుకున్నవాడు అని చెప్పండి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నిత్య జీవము గలవాడు ఎవడు అంటే, యోహాను సువార్తలో మనము చదువుకున్నాము ఆరో అధ్యాయం నలభై ఐదో లేఖన ప్రకారముగా ఎవరైతే దేవుని వాక్యం వింటారో, విని దానిని ఎవరైతే నేర్చుకుంటారో, ఏమండి, వారే వారే దేవుని వాక్యాన్ని విని నేర్చుకున్నవాడే నిత్య జీవము గలవాడు అని లేఖనం సెలవిస్తుంది. నిజమే, యేసు ప్రభులు వారు అన్నారు, జీవాహారము నేనే అని చెప్పారు ఆయన. ఇప్పుడు నువ్వు విన్నది మనము నేర్చుకోవాలి.
దేవుడు ఏమి చెప్పుతున్నాడో జాగ్రత్తగా మనం వినాలి. విన్న ప్రతిదీ కూడా మనం ఏం చేయాలి? ఆయన నేర్చుకోమంటున్నాడు, విని నేర్చుకోమంటున్నాడు. ఇప్పుడు విని నేర్చుకోవాలి. ఆయన శిష్యులకు నేర్పించిన విధానం, ఆయన ప్రార్థన నేర్పించాడండి. చెప్పండి, ఏమి నేర్పించాడు? శిష్యులకు ఏమి నేర్పించాడు? పరలోక ప్రార్థన నేర్పించాడా లేదా? నేర్పించిన సందర్భాలు ఉన్నాయి, నేర్పించాడు కూడా. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, ఒక అన్య కుటుంబం నుంచి రక్షించబడిన మనమందరం పాపభూయిష్టమైన జీవితాన్ని, విగ్రహారాధనను, శాపగ్రస్తమైన జీవితాన్ని మనం విడిచిపెట్టి యేసు ప్రభువుని మనము స్వరక్షకుడుగా అంగీకరించింది ఎందుకు అంటే, ఆ నిత్యత్వములో నిత్య జీవములో ప్రభువుతో మనం ఉండాలని కదా. ఇప్పుడు ఎవడు ఉండగలడు? ఇప్పుడు మనం చదివిన లేఖన భాగాల్లో యూదులైన వారు యేసు ప్రభువుని అడ్డగించారు. ఆయన ఆ మాట చెప్తుంటే ఈయనేమో పరలోకంలో దిగొచ్చాడంట, ఏ వాళ్ళ తండ్రి యోసేపు ఆ మనకు తెలీదా, ఈయన యోసేపు కొడుకు కాదా, ఏమంటే ఈ సంగతి మనకి తెలియవా అని ఏం చేశారంటే అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆయన్ను సనుక్కుంటున్నారు. ఆ కాలంలో కాదు, ఈ కాలంలో కూడా సనిగే వాళ్ళు ఉన్నారు. సరే, అది వేరే విషయం. ఇప్పుడు యేసు ప్రభు అన్న మాట ఏంటంటే, నా తండ్రి వలన ఎవడైతే వింటున్నా, ఏం వింటున్నాం చెప్పండి? ఆయన గురించి వినేవి చాలా ఉన్నాయి. పరిశుద్ధతను గురించి విన్నాము, నీతిని గురించి విన్నాము, యథార్థతను గురించి విన్నాము, పాపమును గురించి విన్నాము, నరకము గురించి, నిత్య జీవాన్ని గురించి మనం విన్నాం. వినలేదా చెప్పండి? అమ్మ విన్నది మనం ప్రభువు దగ్గర. నేనేమంటానంటే యేసు ప్రభు వారే శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. యేసు ప్రభు వారు ఏం నేర్చుకున్నారండి? శ్రమల ద్వారా విధేయతను నేర్చుకున్నాడు. ఆయన నేర్చుకోవటమే కాదు, మనకు నేర్పించాడు. ఆయన అన్నారు, నేను శ్రమలు పొందాను, నేను శ్రమలు పడ్డాను, అయినా మీరు లోకాన్ని జయించున్నారు కాబట్టి శ్రమలకి మీరు ఏం చేయొద్దన్నారు ఆయన? భయపడొద్దు అన్నారు ఆయన. గమనించండి, ఆయన మాట విని మనం నేర్చుకునేది. నువ్వు దేవుని మాట వింటే నీ జీవితంలో చాలా నేర్చుకుంటావు. నేనేమంటానంటే వాక్యము చదువుట ద్వారా, దేవుని వాక్యాన్ని వినుడు ద్వారా, దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా మనం ఏం చేయగలమంటే నేర్చుకోగలం. ఇప్పుడు నేను ఎక్కడ నేర్చుకున్నానంటే దేవుని వాక్యాన్ని ధ్యానించడాన్ని బట్టి, చదవడాన్ని బట్టి మాత్రమే. ఏదో వెళ్ళి బైబిల్ కాలేజీకి వెళ్ళి వెళ్ళి ఏళ్ళ తరబడి వెళ్ళి నేర్చుకున్న దాఖలా లేదు.
నేను కేవలం మూడు నెలలు మాత్రమే ఉన్నాను. అది కూడా మనకేమీ అవగాహన లేని రోజుల్లో వెళ్ళి. మరి ఇవన్నీ ఎలా నేర్చుకున్నామంటే ప్రభువే నేర్పించాడు. ఆమేన్. చెప్పండి, ఎవరు నేర్పించారు? గట్టిగా చెప్పండి. నేను అడుగుతున్నాను, దేవుని మాట విన్నవాడు, విన్ని నేర్చుకున్నవాడే తండ్రిని చూడగలడంటే దాని అర్థం ఏంటంటే వాడే నిత్య జీవము గలవాడు అని అర్థం. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. విని నేర్చుకున్నవాడు. వింటున్నాం, మన జీవితాల్లో ఎంతవరకు మనం నేర్చుకుంటున్నాం? ప్రార్థన ఎంతవరకు నువ్వు నేర్చుకుంటున్నావు? పరిశుద్ధత ఎంతవరకు నేర్చుకున్నావు? నీతిని ఎంతవరకు నేర్చుకున్నావు? భక్తి ఎంతవరకు నేర్చుకున్నావు? అర్థమవుతుందండి? వాక్యాన్ని వింటున్నాం, అర్థమవుతుందా? ఎంత ఉపదేశాలండి, ఎన్ని ఉపదేశాలు! చెప్పని ఉపదేశము చెప్పకుండా మీకు ఒక మంచి ఉపదేశము చేసే దైవజనుని దేవుడు మీకు ఇచ్చాడు అంటే, అద్భుతమైన వాక్య సందేశం అందించే సేవకుని దేవుడు మీకు ఇచ్చాడు అంటే, ఉపదేశము విని విని మనం నేర్చుకున్నది ఏంటి అని దేవుడు ఈ రాత్రి అడుగుతున్నాడు. వింటున్నాం, ఈ చెవుని విని ఈ చెవిని వదిలేసే వారంగా మనం ఉంటే దాని వలన ప్రయోజనము లేదుగా. ఈ చెవిని విని ఆహా ఓహో మా అయ్యగారు చెప్పినట్టు వాక్యం ఎవరో చెప్పలేరని డబ్బాలో కొట్టుకుంటే అదేం పని కాదు. దేవుని మాట మనం మనం నేర్చుకుంటే మన జీవితాలే మారిపోతాయి, మన బ్రతుకులే మారిపోతాయి, ఆత్మీయములో మన స్థితిగతులు మారిపోతాయి. ఎప్పుడో తెలుసా? దేవుని మాట విని మనము నేర్చుకున్నవాడు ప్రతి ఒక్కడు పరలోకం వెళ్ళడండి. దేవుని రాజ్యంలో ఎవడో తెలుసా? ఎవడో దేవుని మాట విని నేర్చుకుంటాడో వాడే తండ్రిని చూడగలన్నాడు. ఏమన్నాడండి? విని నేర్చుకున్న ప్రతి వాడు నా యొద్దకు వచ్చును, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూడలేడు. ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు. చూడండి, విని నేర్చుకున్నవాడు ప్రతి వాడు నా యొద్దకు వచ్చును అన్నాడు. ఆమేన్. ఎవరి దగ్గరికండి చెప్పండి? నిత్య జీవములో ప్రభు యొద్దకు ఎవడొస్తాడో అది నా పాయింట్. అమ్మా, ప్రభు దగ్గరికి ఎవరు వస్తారండి? ఈ చెవిని విని ఈ చెవిని వదిలేసేవాడా? చెప్పాలే.
అమ్మ, విని నేర్చుకోవడం అంటే విన్న దాన్ని ప్రకారంగా చేసేవాడే. విని నేర్చుకోవడం అంటే అర్థం ఏమిటి? దేవుని వాక్యం ఏం చెప్పబడిందో వాక్యము చెప్పేటట్లుగా ఎవడైతే చేస్తాడో వాడే. Amen, amen, praise the Lord. ఇది మొట్టమొదటిది. రెండవదిగా మనం చూచినప్పుడు ఇక్కడే అన్నారు యోహాను సువార్త ఆరో అధ్యాయంలో, దయచేసి నలభై ఏడవ వాక్యాన్ని మనం చదువుదాం. ఆరో అధ్యాయం నలభై ఏడవ వచనం చదువుదాం. విశ్వసించువాడే, అమ్మ విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. గట్టిగా చెప్పండి అమ్మ. రెండవదిగా నిత్య జీవము ఎవరికంటే కుమారుని యందు విశ్వసించేవాడు. అందరూ చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వసించువాడే. ఎందుకంటే నలభై ఒకటో వచనంలో కూడా ఏమన్నారండి? యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనంలో ఏమన్నారు చూడండి. ఆ
కాబట్టి నేను ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సణుగుకొనుచు.
ఆ ఆ చూడండి దేవుని బిడ్డలారా, నలభై వచనం కూడా చూస్తే కుమారుని చూచి, నలభై వచనం, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము, అంత్య దినమున నేను వానిని లేపుదునన్నారు. గట్టిగా చేతులెత్తు స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. కుమారుని చూచి అంటే యేసు ప్రభును చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నట నిత్య జీవము పొందుటయే తండ్రి చిత్తమట. ఆమేన్ చెప్పండి, ఆమేన్ చెప్పండి. ఇప్పుడు ప్రభు అయిన యేసు క్రీస్తు నందు మనకేముండాలి తెలుసా? పరిపూర్ణమైన విశ్వాసం కావాలి. ఏం కావాలి చెప్పండి రా తల్లులారా? ప్రభువునందు పరిపూర్ణమైన విశ్వాసం, ప్రభువునందు విశ్వాసము. నేను కొన్ని మాటలు మీకు చెప్పగలను, ఎందుకంటే ఇదే యోహాను సువార్తలో యేసు ప్రభు వారు అన్నారు. ఏమన్నారు అంటే యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేను వచనం ఏమండి, ఆ పదహారు వచనాలు కనుక చూస్తే, అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్య జీవము పొందునట్లు. ఓకే, పదహారు వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడునట నిత్య నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. అమ్మ గమనించండి, ఎవడు నిత్య జీవం గలవాడంటే కుమారుడైన యేసు క్రీస్తునందు ఎవరికైతే విశ్వాసం ఉందో.
దేవుని సన్నిధానానికి వస్తున్నావు, ప్రభువును నమ్మేమంటున్నావు, సరైన విశ్వాసం ఉందా చెప్పండి? మరి పాడతో ఏదైనా చేయగలవు, ఏ పాడరా? అంటే పాటకేనా? ఏదైనా చేయగలన విశ్వాసం మనకు లేదా? ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండన కదిలి ఇక్కడ కదిలి అక్కడ పడమంటే యేసుప్రభు ఏమన్నాడండి? ఎంత అన్నాడు? తాటికి ఎంత విశ్వాసం అన్నాడా? చెప్పు, ఎంత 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 విశ్వాసం అండి? ఆవగింజంతైన విశ్వాసం ఉంటే చాలు అన్నాడు. కుమారుని యందు విశ్వాసం ఉంచితేనే నిత్య జీవం పొందుతాం. కేవలం నిత్య జీవమే కాదు, విశ్వాసం ద్వారా ఏదైనా చేయగలడు. ఆమేన్ చెప్పండి. నీ బాధలను తీర్చగలిగినాడు. ఆమేన్. కొండలనే ప్రకలింపగలిగిన విశ్వాసం. ఆ శక్తి దేనికుందంటే విశ్వాసానికి ఉంది. అసాధ్యాలు సుసాధ్యాలు మన జీవితంలో జరగాలంటే కుమారుని యందు పరిపూర్ణమైన విశ్వాసాన్ని మనం కలిగి ఉంటే, ఒకటి ఆయన మాట విని నేర్చుకున్నవాడు నిత్య జీవం గలవాడు. రెండవదిగా కుమారుని యందు అంటే యేసునందు విశ్వాసముంచిన వాడే ఎవరండి? నిత్య జీవము గలవాడు. చాలా స్పష్టంగా రాశాడు. ఇప్పుడు ఆ కుమారుని యందు విశ్వాసం ఉంచేవాడు నశింపక ఏం పొందుతాడు? నిత్య జీవము పొందునట్లుగా కుమారుని యేసు ప్రభువారిని మనకు అప్పగించేశాడు తండ్రి. హలో, నువ్వు విశ్వసించగలిగితే నా దేవుడు ఏదైనా చేయగలడు. చేస్తాడా చేయలేడా? మనుషులకు అసాధ్యమైనది చేస్తాడా చేయడా? నేను లార్డ్, నేను విశ్వసిస్తున్నాను, నా దేవుడు ఏదైనా చేయగలడు. చెప్పండి ఆమేన్ చెప్పండి. వెయ్యి ఆత్మలను దేవుడు నాకు ఇవ్వగలడు. ఆమేన్. ప్రభు అన్నాడు ఒక రోజు, రే నీకు మందిరాలు ఇచ్చేసాను రా పైన కింద, ఎట్ I time ఒక ఆరాధన ఐదు వందల ఐదు వందల పైన కింద, రెండు ఆరాధనలు జరిగితే చెప్పండి ఇచ్చేసాను రా, ఇంకా నీకేంటి దేవునికి స్తోత్రం. అప్పుడు నాకు అనిపించింది ఎప్పటికైనా నా దేవుడు ఇస్తాడు. ఆమేన్. విశ్వాసం అది. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. విశ్వసించినప్పుడు, విశ్వసించుట ద్వారా, విశ్వాసము ద్వారా ఒక మాట ఉంది. అదేంటనంటే నాకు తండ్రి చిత్తమై ఉన్నదన్న మాట నన్ను ఏంటి చెప్పండి? కుమారును చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందుట నా తండ్రి చిత్తము అన్నాడు. ఆరో అధ్యాయం యోహాను సువార్త నలభై వచనంలో చూసారా దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నీవు ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వసించాలి. చాలా సూటిగా ప్రభు మాట్లాడుతున్నాడు. విశ్వసించుట ద్వారానే, విశ్వాసము ద్వారానే. నేను ఒక మాట చెప్తానండి, నిత్య జీవం అంటే ఊరికినే రాదు. ప్రభు అయిన యేసు క్రీస్తునందు ఎవరైతే విశ్వసిస్తారో, ఎస్ లార్డ్, ఒకప్పుడు మనం విశ్వసించలేదు, ఇప్పుడు మనం ఎవరిని విశ్వసించాం? యేసు ప్రభువునందు విశ్వసించాము కదా. చెప్పండి, బాప్తిస్మం ఇచ్చేటప్పుడు అడుగుతాం కదా, ఏమడుగుతాం? ప్రభువు నీ కొరకు వచ్చాడని నమ్ముచున్నావా? ఇప్పుడు విశ్వసించినప్పుడు దేనినైనా చేయగలడు. నువ్వు విశ్వసిస్తున్నావా అని దేవుడు అడుగుతున్నాడు. ఇంకొక మాట చెప్తున్నాను, నువ్వు విశ్వసించాలి, అది తండ్రి చిత్తం అంటున్నాడు. ఇదిగో నువ్వు విశ్వసిస్తే నిత్య జీవం ఇవ్వడం నా తండ్రి చిత్తం అయింది. ఆమేన్. ఎవడైనా రావాల్సిందే, తనమైనా భేదం లేదు. ఇప్పుడైనా ఎవరైనా సరే ఆయన యందు విశ్వసిస్తేనే అది నిత్య జీవాన్ని ప్రభు మనకిస్తాడు. ఆమేన్. ఎందుకంటే ఇందాక మనం చదివాం ఇందాక మనం చదివాం నలభై ఎనిమిదో వచనంలో, విశ్వసించు వాడే నిత్య జీవము కలవాడు. ఆమేన్, ఆమేన్. అక్కడ ఇంకో మాట అన్నారు, జీవాహారమును నేనే అని అన్నారు ఆయన. జీవాహారమును నేనే అన్నారు ఆయన. ఇప్పుడు ఇప్పుడు విశ్వసించిన వాడు ఊరుకునే నిత్య జీవం రాదండి. ఇప్పుడు విశ్వసించేవాడే నిత్య జీవం కలిగిన వాడు. సమయం లేదు గనక నేను ఇంకో మాటకి నేను వెళ్ళబోతున్నాను. అదేమిటంటే మూడో విషయం మూడో విషయం ఇదే యోహాను సువార్త ఆరో అధ్యాయం. దయచేసి మనము యాభై నాలుగో వచనం నుంచి యాభై నాలుగు యాభై ఐదు వచనాలు యాభై మూడు నుంచి చదువుదాం. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము తాగితే గాని మీలో మీరు జీవము గలవారు కారు. చూడండి, నా శరీరము తిని రా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు, అంచె దినమున నేను వానిని లేపెదను. ఆమేన్. అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. రేపు ఏం చేయబోతున్నాం మనం చెప్పండి? రేపు ఏం చేయబోతున్నాం? ఆయన శరీరమును చెప్పండి, ఆయన శరీరమును ఆయన రక్తమును తినేవాడే నిత్య జీవం గలవాడంట. హలో, రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తి మరి ఆయన బల్లను మనం ఎందుకు సమీపించాలి? పౌలు గారు అన్నది కేవలం రొట్టె కాదు, కేవలం ద్రాక్షారసం కాదు. ఆయన ఒక రొట్టెను ఎత్తుకుని అన్నారు, అది విరిచి మీ కొరకు విరువబడిన నా శరీరము అన్నారు. అమ్మా, ఎవరి కొరకు విరువబడిన శరీరం? మన కొరకు విరువబడిన ఆయన శరీరం. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమన్నా మన కొరకు విరువబడిన ఆయన శరీరం. ఇప్పుడు ఆయన అంటున్నారు, ఇదిగో నా రక్తము తాగితే గాని, నా శరీరము తింటే గాని, నా రక్తము తాగితే గాని మీలో మీరే జీవము కలిగిన వారు కారు. హలో, ఆయన శరీరం తీసుకోకుండా, ఆయన రక్తం తీసుకోకుండా నీ తైతక్కలాడుతాను, ఫంక్షన్కి వెళ్తాను, కార్యక్రమానికి వెళ్తాను, నేను బల్ల వదిలేస్తాను, నాకు ఫంక్షనే ముఖ్యం అంటే నువ్వు జీవం లేని వ్యక్తి అని వాక్యం చెప్తుంది. తీసుకోవాలి, తీసుకోవాలో వద్దని చెప్తుందా లేఖనం? లేఖనం ఏమని చెప్తుందో నేను చెప్పట్లేదు. ఏ అంటే పాస్టర్ గారు మా పని ఏడుతున్నాడు అంటున్నారు, ఏచ్చ రక్తం వేచి. మీరు కాదులేండి, దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి హల్లెలూయా. మన దెబ్బకే ఆగరు. దేవునికి స్తోత్రం. నాకు తెలుసు, ఉన్నది ఉన్నట్టుగా దేవుడు ఏం చెప్పమంటే చెప్పేస్తాం మనం. దేవునికి స్తోత్రం. ఇదిగో శాపనార్థాలు ఎడుతున్నాడు అన్నాడు పాస్టర్ గారు, ఏచ్చ రక్తం వేచి. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్తే శాపనార్థాలా? ఒరే, నీకు శ్రమలు ఎందుకు వస్తున్నాడంటే నీ గర్వాన్ని దించడానికి నిన్ను మా వ్యాధి చేత మంచం ఎక్కించాడంటే ఇదిగో మాకు రోగాలు రావాలని శాపనార్థం పెట్టాడని గొడవ పెట్టాడు ఎజ్జ రక్తం వేచి. ఇగో నువ్వు శరీరం తీసుకోకపోతే, నా రక్తం తాగకపోతే ఆ నీకు నీలో జీవం లేదు. ఆ కంటిన్యూషన్గా యాభై నాలుగు వచనంలో ఏమన్నాడు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే. ఎవరండి చెప్పండి గట్టిగా? నిత్య జీవం గలవాడు. ఇంకో మాట అన్నారు అక్కడ, అంత్య దినమున. ఇందాక మనం చదివాము యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై వచనంలో కూడా ఏమన్నారు అంటే, కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడు ఆ నిత్య జీవం పొందుటే నా తండ్రి చిత్తం అని చెప్పి ఏమన్నాడు? అంత్య దినమున చెప్పండి రా తల్లులారా, నేను వానిని లేపుదును. ఇప్పుడు చెప్పండి, రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తి, బాప్తిసము తీసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఆయన శరీరము తీసుకోవాలా వద్దా? ఆయన రక్తాన్ని తీసుకోవాలా వద్దా? ఎలా పడితే అలా తీసుకుందామా? దేవుడు చెప్పినట్టు తీసుకుందామా? ప్రతి ఒక్క వ్యక్తి స్వపరీక్ష చేసుకుని ఆయన శరీరమని ఆయన రక్తమని దానిని మనము వివేచించి ప్రతి ఒక్కరూ కూడా తీసుకోవాలి. ఆమేన్. ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాడు, రే బాబు నిత్య జీవంలో ఉండాలంటే. ఇంకో మాట చెప్తాను వినండి. ఆయన శరీరం, ఆయన రక్తాన్ని, ఆయన మరణాన్ని మనము జ్ఞాపకము చేసుకొనుటకే దీన్ని చేస్తున్నాం. ఏంటి చెప్పండి? చెప్పండి, ఎవరు మరణాన్ని? యేసుక్రీస్తు. చెప్పండి, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకే దీనిని చేయుడని చెప్పాను. ఎవరిని జ్ఞాపకం చేసుకోవడానికి? యేసుక్రీస్తు యొక్క మరణాన్ని మనము జ్ఞాపకము చేసుకోవడానికి. నానా, ప్రతి ఒక్కరూ కూడా ఆయన శరీరమునంట ఆయన రక్తాన్ని ఎవరైతే తీసుకుంటారో వారే ఎవరండి? నిత్య జీవము గలవారు. ఇంకో మాట చెప్తాను వినండి. అంచె దినమున వానినే దేవుడు లేపుతాడట. ఎవడైతే క్రమమైన రీతిలో దైవ నియమానికి లోబడి ఆయన చెప్పునట్లుగా ఎవరైతే చేస్తారో, అయ్యా వినాలి, నువ్వు ఎలా పడితే అలాగ ఆయన శరీరాన్ని రక్తాన్ని తీసుకోవడానికి వీల్లేదు. అందుకే ఒక స్వపరీక్ష అనేది ప్రభు మనకు ఏర్పరిచాడు. ఈ రాత్రి ప్రభువు దగ్గర నీ శరీరాన్ని, అయ్యా నీ రక్తాన్ని తీసుకునే యోగ్యత నాకుందా లేదా అనేది ఈ రాత్రి నువ్వు కన్నీళ్లు కార్చి దేవుని దగ్గర రోధించాలి కదా. దేవుని దగ్గర పశ్చాత్తాపము కన్నీళ్లతో, అయ్యా నీ శరీరమును తీసుకునే యోగ్యత నాకు దయచేయండి, అర్హత నాకు దయచేయండి అని ప్రభువు దగ్గర ఈ రాత్రి నిన్ను నీవు పరీక్షించుకుని యోగ్యమైన మనసుతో రేపు ఆయన బల్లను సమీపించి ఆయన శరీరమును ఆయన రక్తమును తీసుకోవాలి కదా. ఏమండి, నిత్య జీవంలో అలో, అందుకే నా శరీరము తిని దాన్ని త్రాగేవాడే నిత్య జీవం గలవాడు. మరి తీసుకోవాలా వద్దండి? చెప్పండి రా తల్లులారా, తీసుకోవాలా వద్దా? ఎలా పడితే అలా తీసుకుందామా? ప్రభువు లేఖనము చెప్పినట్టు మనం తీసుకుందామా? ఇప్పుడు తీసుకున్నవాడే జీవం, ప్రస్తుత భూలోకంలో జీవం కలిగిన వాడు. తీసుకున్నవాడు నిత్య జీవం గలవాడు. ఆమేన్. ప్రస్తుతం నీలో జీవం ఉండాలంటే కొంతమంది ఎలా పడితే అలా తీసుకున్నారు కాబట్టి మీలో ఎలాగున్నారు? బలహీనులుగా ఉన్నారు అన్నారు. పౌలు గారు ఏమన్నారండి చెప్పండి అమ్మా? కొంతమంది బలహీనులుగా ఉన్నారు, కొంతమంది ఏం చేస్తున్నారంట? నిద్రించుచున్నారట. బాబు మీరు అలా ఉండకున్నట్లు మిమ్మును మీరే స్వపరీక్ష చేసుకుని ఆయన శరీరమును ఆయన రక్తమును ఏం చేయాలా? తీసుకోవాలి. హల్లెలూయా. మిమ్మును మీరే స్వపరీక్ష చేసుకుని నిజమే కదా. నిత్య జీవం అంటే ఏంటనుకుంటున్నారు? ఎలా పడితే అలాగుంటే వెళ్ళిపోతాం అనుకుంటున్నారు. ఏసు రక్తమే ఇదిగో టింగును ములిగేసిన టంగుని వెళ్ళిపోతాను అనుకుంటున్నారు చాలా మంది పెద్ద మనుషులు. ఏ అలా వెళ్ళటానికి ఈర్లేదు, అలా వెళ్ళలేవు. ఎలా వెళతావు అంటే దైవ నియమము ప్రకారము ఆయన దగ్గర నిన్ను నీవు పరీక్షించుకుని ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని తీసుకుంటేనే నిత్య జీవం. ఆమేన్.